ప్రస్తుతం సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి వీడియో ఒకటి వైరల్ గా మారింది. జగన్మోహన్ రెడ్డి గారి గురించి వాళ్ళ సోషల్ మీడియాలో కానివ్వండి, ఎలక్ట్రానిక్ మీడియాలో కానివ్వండి, లేదా ప్రింట్ మీడియాలో కానివ్వండి, ఓ రేంజ్ లో ఆయనకంటూ ఎలివేషన్స్ ఇస్తూ ఉంటారు. మా అన్న ధీరుడు, శూరుడు, ఒంటి చేత్తో ఎంతమందినైనా ఎదుర్కొంటారు అంటూ ఎలివేషన్స్. సింహం సింగిల్ గా వస్తుంది, పులివెందుల పులి అంటూ జగన్ ని ఆకాశానికి ఎత్తేస్తారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి వీడియో గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ కోర్టుకి ర్యాలీగా వెళ్లడం మనం చూసాం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో రప్పా రప్పా, వాడెవడు వీడెవడు జగన్ కు అడ్డెవడు అంటూ డైలాగులు, పోస్టర్లు, ప్లకార్డులు దర్శనమిచ్చాయి. కానీ జగన్మోహన్ రెడ్డి కోర్టులో ప్రవర్తించిన తీరు కామెడీగా ఉంది. రోడ్డు మీద చేతులెత్తి బిల్డప్ ఇస్తూ ర్యాలీలు చేసి కోర్టు లోపలికి వెళ్ళగానే చేతులు పిసుక్కుంటూ బిక్కు బిక్కుమంటూ భయంతో యాక్టింగ్ చేసిన ఈ జగన్మోహన్ రెడ్డిని నటరాజ్ కమల్ హాసన్ అని చెప్పుకోవచ్చు. బయట ఎవరెన్ని నాటకాలు వేసినా కానీ కోర్టులో దోషిని దోషిగానే చూస్తారు. ఆ మాత్రం కనీస ఆలోచన లేని సైకో బ్యాచ్ జగనన్న తోపు తురుంఖాన్ అంటూ గొప్పలు చెప్పుకునే ముందు ఈ వీడియో ఒక్కసారి చూడాల్సిందే.